Krupathi creations Nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి సరదా కథ వింటారు. ఈ కథ గతంలో బహుమతి కూడా పొందింది. కథ పేరు తాపేశ్వరం కాజాలు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. కథ తాపేశ్వరం కాజాలు, కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. వినండి. ఏమండి, మనం చికెన్ కర్రీ వండుకున్నాం కదా అని పక్క పోర్షన్లో ఉంటున్న మా కొలీగ్ వెంకటలక్ష్మి కొంచెం కర్రీ పెట్టవా అంటూ వచ్చింది పెద్ద గిన్నె పట్టుకొని. భర్త ప్రభాకర్ దగ్గరకు వచ్చి అంది అతని భార్య సరళ. మనకే సరిపోదు కదా, నువ్వు ఇచ్చేసావా? కంగారుగా ప్రశ్నించాడు ప్రభాకర్. ఏం చెప్పాలో నాకు ఆ మాత్రం తెలియదా? బెండకాయ కూర వండుకున్నామని చెప్పానులేండి అంది. అలా ఎందుకు అబద్ధం ఆడావే? సరే, ఆ బెండకాయ కూరే కొంచెం పెట్టు అని అడిగితే ఏం చేస్తావు? చిత్రంగా అడిగాడు ప్రభాకర్. మీ ముఖం, అబద్ధం ఆడటం కూడా రాదా ఏమిటి నాకు? అదో పెద్ద కళ. సందర్భాన్ని బట్టి సరిగ్గా అతుకునేలా ఏం చెప్పాలో అది చెప్పాలండి. దానికి బెండకాయ అంటే అసలు పడదు, అందుకని అలా చెప్పాను. మీరైతే పప్పులో కాలు వేస్తారులే అంది వెటకారంగా సరళ. ఇంకా అంటూ, మీకేం తెలుసు, అబద్ధం ఆడడంలో ఏమాత్రం పప్పులో కాలేసినా తేడా వచ్చినా జీవితం నాశనం అయిపోతుందండి అంది గుడ్లు చిత్రంగా తిప్పుతూ. అంటే నువ్వు అబద్ధం ఆడడం కూడా ఓ గొప్ప బ్రహ్మ విద్య అంటావా? ఆశ్చర్యంగా అడిగాడు ఆమె భర్త. అవును అంది సరళ. సరే, ప్రతిదీ ఓ పెద్ద కళ, ఆర్టు, బ్రహ్మ విద్య అంటావు. మాకు కూడా విద్యలన్నీ వచ్చులేవోయ్ అన్నాడు కొంచెం వెటకారంగా. ఒకసారి మీ ఫ్రెండ్కి అబద్ధం చెప్పి బుక్ అయిపోయారు కదా మహాప్రభు. మీకు అస్సలు అబద్ధం ఆడడం రాదు. మీలాంటి వారు బ్రతకడం కష్టమండి బాబు, సరళ భర్త వైపు చూసి చిలిపిగా అంది.
ఏదో నువ్వే పెద్ద గొప్ప ఆర్టిస్టులా మాట్లాడతావేంటి ప్రతిసారి? ఈసారి చూడు అబద్ధం అదే నేను అబద్ధం ఆడి నీ చేత శభాష్ అనిపించుకుంటాను. ప్రభాకర్ భార్య వైపు చూస్తూ మేసం తిప్పుకున్నాడు. ఆమె చిలిపిగా చూస్తూ వెకిలిగా నవ్వేసింది. ఏమండి, కాఫీ తీసుకోండి. కుర్చీలో కూర్చున్న భర్తకు, వార్తలు వింటున్న భర్తకు కప్పుతో ఫిల్టర్ కాఫీ అందిస్తూ ప్రేమగా అంది భార్య సరళ. అడిగితేనే కానీ కాఫీ ఇవ్వని సరళ ఈరోజు ఎందుకు ఇలా అందిస్తుంది అన్నటువంటి అనుమానం ప్రభాకరం బుర్రలో మెరిసింది. బహుశా ఏదో చిన్న సైజు కోరిక అయ్యి ఉంటుంది అనుకున్నాడు ప్రభాకరం తన మనసు లోపలి పొరలలో. సాయంత్రం ఆఫీస్ నుండి ఈరోజు త్వరగా వచ్చేయండి. ప్రభాకరం కప్పులో కాఫీ పూర్తి కాలేదు కానీ సరళ గొంతులో మాటలు మాత్రం పూర్తయ్యాయి. ఏంటి విషయం? ముభావంగా అడిగాడు ప్రభాకరం. మీరు ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండి మర్చిపోయినట్టున్నారు. మన ఇద్దరికీ ఫేవరెట్ మహేంద్ర కొత్త సినిమా ఈరోజు రిలీజ్ అవుతుంది. ఈరోజు ఫస్ట్ షో చూస్తే ఆ మజాయే వేరు కదండి. అభిమానుల అల్లరితో హాల్ అంతా కోలాహలంగా ఉంటుంది. మనం అలా చాలాసార్లు వెళ్ళాం కదా. ఆ సరదా చూడాలంటే నాకు ఎంత సరదాయో మీకు తెలుసు కదా. మన వీధిలో చాలామంది వెళ్తున్నారట. ప్లీజ్ మనము వెళ్దాం, త్వరగా వచ్చేయండి. మనిద్దరం కలిసి సినిమాకు వెళ్ళి చాలా రోజులయ్యింది. భర్త మీద పడుతున్నట్టుగా అంది సరళ. సరేలే, వీధిలో వాళ్ళందరూ వెళ్ళి క్షేమంగా సినిమా చూసి రావాలి కదా. వాళ్ళందరూ వచ్చాక తలనొప్పి ట్యాబ్లెట్లు కొనుక్కోవలసిన పని లేదు, మేము కొనుక్కోలేదు అని ఖచ్చితంగా వాళ్ళు అందరూ చెప్పాక అప్పుడు వెళ్దాం. మన ఇద్దరికీ ఫేవరెట్ అయినప్పటికీ డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. గొప్ప సినిమా అయితే ఎలాగో ఒక నెల రోజులు ఆడుతుంది కదా. అయినా సంవత్సరం నిండా నీ పసికందుతో నీకు బయట తిరగాలని ఎలా అనిపిస్తుంది? సినిమాలు షికారులు లేకుండా కొన్నాళ్ళు ఒబ్బడిగా ఉండలేవా అంటూ భర్త వైపు భార్య వైపు కొరకొర చూస్తూ చిన్న సైజు వార్నింగ్ లాంటిది ఇచ్చినట్టు ఇచ్చి తన ఆఫీసు బ్యాగు పట్టుకుని చెర్ర చెర్ర బయటకు వెళ్ళిపోయాడు ప్రభాకర్. సరళకు తన ఒంటి మీద ఎవరో యాసిడ్ లాంటిది వాటర్ బకెట్తో తెచ్చి అలా తిమ్మర పోసేసినట్టు బెదిరించినట్లు అనిపించింది.
అవునులే, ధర్మం, నీతి, నిజాయితీ ఇప్పుడే కాదు, సీతాదేవి కాలం నుండి కూడా లేవు. ఛీ, ఆడవాళ్ళ బ్రతుకులు ఇంతేనా అనుకుంటూ సరళ మనసులో ఒక నిర్ణయానికి వచ్చినట్టు వంటింట్లోకి వెళ్ళిపోయింది చెరచెర. మళ్ళీ వంటింట్లోంచి బయటకు వచ్చి వీధిలోనికి వెళ్ళి చూసింది. భర్త వెళ్ళిపోయినట్లు నిర్ణయించుకుని లోపలకు వచ్చి తలుపు గడియబెట్టి పెద్ద సౌండ్ వచ్చేలా గట్టిగా ఆ గెడ లాగిపెట్టి మంచంపై వాలిపోయింది నిస్సత్తువగా. సాయంత్రం 5 గంటలకు భర్త నుండి ఫోన్ వచ్చింది. సెల్ ఆన్ చేసి అవతల నుండి తన భర్త ఏమి చెబుతున్నాడన్నది వినకుండా తను గలగల ఇలా మాట్లాడటం మొదలెట్టేసింది ఆనందంగా. ఏమండి, ఫ్రెష్ అయిపోయి నన్ను బాబుని థియేటర్ దగ్గరికి వచ్చేయమని ఫోన్ చేస్తున్నారు కదూ. మీ మంచితనం గురించి నాకు బాగా తెలుసు. ఇదిగో 5 నిమిషాలలో బాబు నేను ఆటో ఎక్కి థియేటర్ దగ్గరికి వచ్చేస్తాం, మీరు రెడీగా అక్కడే ఉండండి అనేసింది చాలా కంగారుగా. ఉదయం చెప్పాను కదా పసికందుతో నువ్వు బయట తిరగకూడదని, ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా? సరళ, ఇంకో 6 నెలలు గడిచాక అప్పుడు ఇద్దరం కలిసి వెళ్దాం. సరే, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను, నన్ను నువ్వు చెప్పనివ్వటం లేదు. ఈరోజు సాయంత్రం 6 గంటలకు హైదరాబాద్ నుంచి మా పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు. అకౌంట్స్ అన్నీ కంప్యూటర్ మీద తనిఖీ చేస్తారట. ఆఫీసు మొత్తం మీద కంప్యూటర్ బాగా ఆపరేట్ చేయగలిగింది నేను ఒక్కడనే కదా, నీకు తెలుసు కదా ఆ విషయం. సో మా బాసు నన్ను రాత్రి 9 గంటల వరకు ఉండమని ఆర్డర్ వేశాడు. పెద్ద ఆఫీసర్ గారిని పంపించేసి నేను రాత్రి 9:30 కల్లా ఇంటికి వస్తాను. ఓ అర్ధగంట అటు ఇటు. నువ్వు భోజనం చేసేసి బాబును పడుకోబెట్టి ఉండు, పుప్పులు పట్టుకొని వస్తానులే అంటూ భార్య చెప్పే సమాధానం కోసం ఎదురు చూడకుండా సెల్ ఆఫ్ చేసేశాడు ప్రభాకరం. ఫ్యాను కింద మడత కుర్చీలో కూర్చొని కాసేపు తదేకంగా ఆలోచించింది సరళ. న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ ఎప్పుడు గెలిచాయి కనుక అనుకుంటూ బాబు లేచే లోపల ఫ్రెష్ అయిపోయింది సరళ. సాయంత్రం 6 గంటలు అయ్యింది. బాబుని ఎత్తుకుని తలుపుకు తాళం వేసి పక్క పోర్షన్లోకి వెళ్ళి తన కొలీగ్ వెంకటలక్ష్మికి బాబుని అప్పచెప్పేసింది. మా ఆయన రాత్రి 10 గంటలకు కానీ రారట. చెకింగ్ కోసం ఎవరో పెద్ద ఆఫీసర్ వస్తున్నారట. బాబుకి అర్జెంటుగా ట్యాబ్లెట్లు తేవాలి. హనుమాన్ జంక్షన్లో మెడికల్ షాప్ ఉంది కదా, అక్కడే అవి దొరుకుతాయి. వెంకటలక్ష్మి, ఎవరినైనా పంపించి తెప్పిందామంటే అది నాకు ఇష్టం ఉండదు, ట్యాబ్లెట్లు ఏమైనా తేడా వస్తాయేమోనని.
అవేమో అక్కడే దొరుకుతాయి కనుక నేను వెళ్ళాలి, కొంచెం దూరమైనా తప్పట్లేదు. ఇదిగో వెంకటలక్ష్మి, బాబుని జాగ్రత్తగా చూసుకో. ఆయనకు ఫోన్ చేసి వచ్చేటప్పుడు తెమ్మందాము అంటే ఆ ట్యాబ్లెట్లు ఆయన ఆ దారిలో రారు. ఆల్రౌండ్ తిరిగి రావాలంటే ఆయనకు బాధ. ఈ పూటకు ఆ టాబ్లెట్లు వేయకపోతే బాబు కుదరదు. నేనేమో ఉన్నాయి అనుకున్నాను. కొంచెం దూరం కనుక గంట వెళ్ళడం గంట రావడం, మొత్తం మీద 9కి వచ్చేస్తాను. ఓ అర్ధగంట అటు ఇటు అయినా కంగారు పడకే, ఆయన వచ్చే సమయం లోగా వచ్చేస్తాను అంటూ గబగబా వెళ్ళిపోయింది వెంకటలక్ష్మి చెప్పే మాటలు ఏమాత్రం వినకుండా. ఆటో ఎక్కి సినిమా రోడ్డుకు వెళ్ళి తన అభిమాన హీరో నటించిన కొత్త సినిమా టికెట్ తీసుకుని లోపలకు వెళ్ళి తొందరగా తన నెంబర్ సీట్లో కూర్చోవాలని అనుకుని ఆటో దిగుతుండగా కొంచెం దూరంలో సినిమా హాల్ దగ్గర పాన్ షాప్ దగ్గర బండి స్టాండ్ వేసిన ప్రభాకర్ కనిపించాడు. సరళ కంగారు పడి ముఖం పక్కకు తిప్పుకోవాలి అనే ప్రయత్నం చేసినప్పటికీ ప్రభాకర్ సరళ చూపులు కలబక తప్పలేదు. గబగబా ప్రభాకర్ సరళ దగ్గరికి వచ్చాడు కోపంగా. ఏమిటి ఇలా వచ్చావు? బాబు ఏడి? కంగారుగా అడిగాడు. బాబుని మన పక్కనే ఉన్న మా కొలీగ్ వెంకటలక్ష్మికి అప్పచెప్పి కంగారుగా వచ్చేసాను. బాబుకి వేయవలసిన ట్యాబ్లెట్లు అయిపోయాయండి, నేను చూసుకోలేదు తడబడుతూ అంది సరళ. బాబుకు వేయవలసిన ట్యాబ్లెట్లు ఈ సమయంలో ఏమీ లేవు కదా? ఆశ్చర్యంగా అడిగాడు. బాబు ఎప్పుడైనా నవ్వకపోతే వెయ్యమని డాక్టర్ గారు నాకు చెప్పారు, మీకు తెలియదు మరింత కంగారు పడుతూ చెప్పింది. మనకు దగ్గరలో చాలా పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి కదా, అయినా ఎక్కడి వరకు ఎందుకు వచ్చావు, అందులోనూ ఒంటరిగా? ప్రశ్నించాడు ప్రభాకర్ చాలా కోపంగా. సరే, మందుల చీటీ ఇలా ఇయ్యి, నేను తీసుకుంటాను మెడిసిన్ అన్నాడు. సరళ తన పరుసు చాలాసేపు వెతికి, అయ్యో కంగారులో తేవడం మర్చిపోయానండి అంది బిక్కముఖం వేసి. అవును, మీ పెద్ద ఆఫీసర్ గారు రాలేదా? మళ్ళీ వెంటనే ప్రశ్నించింది. రాలేదు. అయితే ఏంటిప్పుడు అన్నాడు ప్రభాకర్. సర్పవంశం జంక్షన్ మీద నుండి అయితే 1 కిలోమీటర్ కదా మన ఇల్లు, అలాగే కదా ఎప్పుడూ వస్తారు. ఈ సినిమా రోడ్డు నుండి అయితే 6 కిలోమీటర్లు, ఇలా ఎందుకు వచ్చారు ఈరోజు? ప్రశ్నించింది సరళ. ఏమిటి అలా ప్రశ్నిస్తావు? సినిమా చూడ్డానికి వచ్చాను అనుకున్నావా? మా బాస్కి ఇక్కడ దొరికే తాపేశ్వరం కాజాలు కావాలట, అవి ఈ సెంటర్లోనే దొరుకుతాయి అని వచ్చాను. ఏ తప్ప? అడిగాడు ప్రభాకర్. అయితే కొనండి, అలాగే మనకు కూడా కొనండి 1 కేజీ అంది సరళ. ఎందుకులే, కొందామనే వచ్చాను కానీ కాజాలు అన్నీ తినేసి డబ్బులు మాత్రం ఇవ్వడు, అందుకని ఇప్పుడు కొనను.
ఇక్కడ కాజాలు అయిపోయినాయి అని ఏదో చెప్తా కానీ వెళ్ళిపోదాం నడు అంటూ బండి స్టార్ట్ చేయబోయాడు ప్రభాకర్. అదిగో తాపేశ్వరం కాజాల షాపు, అదిగో మీరు చెప్పినట్టు ఇక్కడ తప్పించి ఎక్కడా లేదు ఈ షాపు మన టౌన్లో. ఎలాగూ వచ్చాము కదా, నాకు కూడా తినాలని ఉంది, నేను కూడా తిని సంవత్సరం దాటింది, 1 కేజీ కొనండి ప్లీజ్ అంటూ భర్తను బ్రతిమలాడింది సరళ. చాలా కాస్ట్లీ అవి, కేజీ 400 రూపాయలే, ఇప్పుడు వద్దు వెళ్ళిపోదాం నడు, అనవసరపు ఖర్చు అన్నాడు ప్రభాకరం. సరళ ఒప్పుకోలేదు. నేను బంగారం అడిగానా, చీరలు అడిగానా, సినిమాకు కూడా తీసుకెళ్ళనన్నారు. 1 కేజీ కాజాలు కొనలేరా? బిడ్డను కనడం కొత్త జన్మ లాంటిది అంటారు. అలాంటి కొత్త జన్మ ఎత్తి చిన్న కోరిక అడిగితే తీర్చలేరా? విసవిసలాడుతూ భర్తతో అంది సరళ. సరే ఓ పావు కేజీ కొంటనే అన్నాడు. 3 4 వస్తాయి, వద్దు వెళ్ళిపోదాం వచ్చేయండి. భర్త నుండి కొంచెం దూరం నడుచుకుంటూ కోపంగా వెళ్ళిపోయింది. సరళ ముఖం చూసి ఇక తప్పదన్నట్టు 400 రూపాయలు ఇచ్చి 1 కేజీ కాజాలు కొన్నాడు ప్రభాకర్. భార్యకు తెలియకుండా సినిమా చూడటానికి వచ్చి తప్పించుకోవడం కోసం మళ్ళీ చిన్న అబద్ధం ఆడి ఇరుక్కుపోయాడు. అయ్యో అని తల మీద బాదుకుంటూ 400 రూపాయలతో 1 కేజీ కాజాలు కొనక తప్పలేదు ప్రభాకరానికి. బండి స్పీడుగా తన ఏరియా వైపు వెళుతుంది. వాళ్ళు ఉండే ప్రసన్న నగర్ వెళ్ళాలి అంటే 4 కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడ నుండి. పసిబిడ్డను ఎవరికో ఇచ్చేసి ఇలా రావడం కరెక్ట్ కాదు సరళ. భార్యను వెనుకగా కూర్చోబెట్టుకుని బండి నడుపుతూ ఉన్న ప్రభాకర్ అన్నాడు. ఉదయం వెళ్ళారు, రోజులాగా సాయంత్రం 5 గంటలకు ఇంటికి వచ్చేయచ్చు కదా. ఎవరికో తాపేశ్వరం గాజా ఇష్టమని తెమ్మంటే తాపేశ్వరం వెళ్ళిపోతారా? బందర్ లడ్డు ఇష్టమని చెప్తే బందర్ వెళ్ళిపోతారా అంది మూతి అదోలా పెట్టి. నువ్వు మాత్రం నిజంగా మెడిసిన్ కోసం రాలేదు, సినిమా చూడ్డానికి వచ్చావు కక్కేశాడు ప్రభాకరం. ఏం కాదు, మెడిసిన్ కోసమే వచ్చాను, మీరే సినిమా చూడటానికి వచ్చారు. నాకు చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావన్నమాట. అలాంటి అలవాట్లు మాకు లేవు. మా ఇంట్లో ఎవరికి పెళ్ళాం బిడ్డలను వదిలేసి సింగిల్గా సినిమాలకు షికార్లకు తిరిగే అలవాట్లు కూడా లేవు బాబు అంది సరళ. ఓకే, ఒక మాట చెప్తాను విను, లేకపోతే నాకు కుదరదు. ఇంకెవ్వరూ పో, ఇంకెప్పుడూ నాకు చెప్పకుండా ఇలా బయటకు రావద్దు రూలింగ్గా అన్నాడు ప్రభాకర్. బాసు, తాపేశ్వరం కాజాలు, కాకినాడ కరకజ్జం అంటూ మీరు కూడా అబద్ధాలు చెప్పకండి తను రూలింగ్గా మాట్లాడింది సరళ. చెబితే నమ్మవేంటి? మా బాసు కాజాల కోసమే నేను నిజంగా వచ్చాను ఈ సెంటర్కి.
మరింత ఖచ్చితంగా చెప్పాడు ప్రభాకరం. నేను కూడా బాబు మందుల కోసం వచ్చాను ఈ సెంటర్కి. నేను చెప్తే మీరు నమ్మరేమిటి అంది సరళ. సరే, ఇల్లు దగ్గర పడుతుంది, మన స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యాం, ఇక నువ్వు మాట్లాడకు, నేను కూడా మాట్లాడను కొంచెం భయంగా అన్నాడు ప్రభాకరం. అలాగే, మీరు మాట్లాడకండి, నేను కూడా మాట్లాడను గుసగుసగా అంది సరళ. ముందు నువ్వు మాట్లాడడం ఆపు, లిఫ్ట్ ఎక్కబోతున్నాం అన్నాడు ప్రభాకర్. నేను మాట్లాడడం ఆపేశాను, మీరు ఇంకా మాట్లాడుతున్నారు అంది సరళ. కొంచెం ఆగు, బాబుని ఎత్తుకుని మీ కూలికి బయటే ఉంది, అదిగో అన్నాడు ప్రభాకర్. అలాగే ఏమండి, దారిలో 4 కాజాలు తిన్నాను, ఈ మిగిలినవి మా కొలీగ్కి ఇచ్చేస్తాను. పాపం ఇంతసేపు బాబుని జాగ్రత్తగా చూసింది కదా, రేపు వచ్చేటప్పుడు ఆ దూరంలోంచి వస్తూ నా కోసం 1 కేజీ తాపేశ్వరం కాజాలు తీసుకురండి, జాగ్రత్తగా దాచుకు తింటాను. పక్కాగా అబద్ధం ఆడటం తెలియని ప్రభాకర్ ఇంకేం మాట్లాడలేకపోయాడు. నిజమే, అబద్ధం ఆడటం ఒక గొప్ప కళ. ఖచ్చితంగా చెప్పాలంటే బ్రహ్మ విద్యే బ్రహ్మ విద్య. ఈవేళ 1 కేజీ తాపేశ్వరం కాజాలు 400 రూపాయలు. మళ్ళీ రేపు 1 కేజీ తాపేశ్వరం కాజాలు తేవాలంటే ఈవిడ గారికి అవి మరి ఇంకో 400 రూపాయలు. వెరసి మొత్తం 800 రూపాయలు ఫటాఫట్. బోరులో పడ్డాను రా దేవుడా. అబద్ధం ఆడి అడ్డంగా బుక్ అయిపోయినందుకు నెత్తి మీద బాదుకుంటూ బాబుని తీసుకుని ఎత్తుకుని లోపలకు వడివడిగా నడిచాడు ప్రభాకర్. ఇంకేముంది, కూసంత చిలిపి నవ్వుతో బుర్ర వంచుకుని తను కూడా లోపలకు భర్తతో అనుసరించింది సరళ. సమాప్తం. తాపేశ్వరం కాజాలు బహుమతి పొందిన ఒక సరదా కథ విన్నారు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. కృపతి క్రియేషన్స్ నల్లబాటితో కాసేపు సమర్పణలో ఒక మంచి కథ విన్నారు. మరి ఒక మంచి కథ కోసం, బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన ఒక మంచి కథ కోసం మరొకసారి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. మరి మీ రచయిత. Thank you.